రోజు ఎర్లీ మార్నింగే లెగాలని చెప్పేసి ఫోర్కి అయితే అలారం పెట్టాను, కానీ లేచి చూసేసరికి సెవెన్ అయితే అయిపోయింది. అసలే స్కూల్ అయితే లేట్కి వెళ్ళినా పర్లేదు అని అనుకుంటున్నాం కాబట్టి ఇలా లేట్ అయిపోయినా పర్లేదు. అదే స్కూల్ ఉన్న రోజు ఇలా లెగిస్తే నా పని అయితే అయిపోద్ది అనమాట. ఈరోజు సెవెన్ అయింది కదా, తొందర తొందరగా ఇల్లు అవన్నీ ఊడ్చేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యి అలా వెళ్ళేసి అయితే వచ్చేయాలన్నమాట. ఇంకా నైటే నిన్నంతా క్లీ మొత్తం క్లీన్ చేశాను, కానీ బయట అయితే ప్రతిరోజు వర్షం వచ్చేసి నైట్ అయితే మా ఇంటికి పక్కనే ఒక మామిడి చెట్టు అయితే ఉంది. ఇది నాకు పెద్ద తలనొప్పి అనమాట. ఎన్ని ఆకులు వస్తాయి అంటే ఏ రోజు తుడుస్తుంది ఇంకా ఆ రోజు పడుతూనే ఉంటాయి. చెట్లు ఉంటే ఇంటి దగ్గర మంచిదే, కానీ క్లీన్ చేయడానికి కూడా ఒక మనిషి అయితే ఉండాలంటారు. అది మాత్రం నిజమనమాట. చెట్టు ఉంటే చాలా కష్టం అనమాట, తుడుస్తూనే ఉంటాం ఇంక పడుతూనే ఉంటాయి. అలా బయట అంతా క్లీన్ చేసి వచ్చిన తర్వాత ఇంక ఇల్లు అయితే తొడాల్సిందే అని చీపురు పట్టందే మన పనులు అయితే అవ్వవు కదా. పొద్దున్న లేచి ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, ఇంక మధ్యాహ్నం ఒకసారి, నేనైతే మరిన్ని మూడు సార్లు అయితే రోజుకు తొడిందే నా మనసు తృప్తి అవ్వదు. ఎందుకంటే పిల్లలు ఏదో ఒకటి వేస్తూ ఉంటారు, మనమైతే తుడుస్తూ ఉంటాం. నేనే కాదు, ప్రతి లేడీస్ ఇలాగే ఉంటారు. సో ఇది వీడియో నచ్చితే లైక్, షేర్, బాయ్ బాయ్.